హైదరాబాద్ నగరంలో హైడ్రా దూకుడు పెంచింది ఇటీవల రెండు రోజుల కిందట రాష్ట్ర కేబినెట్ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి హైడ్రాకు ఫుల్ పవర్స్ ఇవ్వడంలో హైడ్రా మరింత దూకుడు పెంచింది దీంతో కూల్చివేతలు కొనసాగుతున్నాయి ఆదివారం కూకడపల్లి నలచెరువులోని అక్రమాలను హైడ్రా సిబ్బంది కూల్చివేస్తున్నారు చెరువు మొత్తం విస్తీర్ణం ఇరవై ఏడు ఎకరాలు కాగా దీనిలో ఎఫ్టీఎల్ బహర్ జోన్లలో ఏడు ఎకరాలు ఆక్రమణకు గురైంది బఫర్ జోన్లోని నాలుగు ఎకరాల్లో యాభైకి పక్క పక్కా భవనాలు అపార్ట్మెంట్లు నిర్మించారు ఎఫ్టీఎల్ లోని మూడెకరాల్లో ఇరవై ఐదు భవనాలు పదహారు షెడ్లు ఉన్నాయి నివాసమున్న భవనాలను మినహాయించి పదహారు షెడ్లను హైడ్రా కూల్చివేస్తుంది కూల్చివేతల నేపథ్యంలో అక్కడ భారీగా పోలీసులు మోహరించారు అదేవిధంగా కుగడపల్లితో పాటు సంగారెడ్డి జిల్లాలోని అమీన్పూర్ పురపాలక పరిధి పట్టెలగూడ గ్రామానికి చెందిన పన్నెండవ నంబర్ ప్రభుత్వ సర్వే నెంబర్లో ఉన్న అక్రమ నిర్మాణాలను హైడ్రా అధికారులు ఆదివారం కూల్చివేశారు దీనిపై గత మూడు రోజులుగా నోటీసులు జారీ చేశారు పద్నాలుగు విల్లను తొలగించే కార్యక్రమం కొనసాగుతుంది ఇప్పటికే ఇళ్లలో నివాసం ఉంటున్న కుటుంబ సభ్యులను రెవెన్యూ పురపాలక పోలీస్ శాఖల అధికారులు ఖాళీ చేయించారు అనంతరం కూల్చివేశారు ఇళ్లను ఖాళీ చేయించడంతో కొందరు స్థానికులు కన్నీరు మున్నీరయ్యారు కాంగ్రెస్ రావాలి కాంగ్రెస్ రావాలని మరీ మరీ పోరాడాడు సార్ తెలుసా ఇప్పుడు తనే స్వయంగా తన నోటి నుంచి అన్నని నా నోటి నుంచి అన్నందుకు నాకు మాట్లాడడానికి కూడా నా మాటలు తెలుసా ఎంత బాధ తెలుసా తనకు ఒక కదా కాంగ్రెస్ కార్యకర్త అన్ని బందో పెట్టుకుని పోయేవాడు తెలుసా నాకు చెప్పేవాడు కాంగ్రెస్ వస్తే అది వస్తుంది అన్న ప్రాణాలు ప్రాణాలు రెండు వెళ్ళి ఇక్కడ షిఫ్ట్ చేస్తే ఇంతవరకు ఇంటిమేషన్ లేకుండా ఎవరో ఓనర్లకు ఇంటిమేషన్ ఇస్తే ఇక్కడ ఇంటిమేషన్ ఎవరు తెరవకుండా వచ్చి తర్వాత ఉదయం కొలగొట్ట ఒక రోజు ఎప్పటికైనా సచేది ఎప్పటికైనా సచ్చేది ఒక రోజు ఇచ్చే తర్లరేట్ అయ్యేది ఈ కొడ్లాటలు ఈ కొట్టలు ఇవన్నీ చేయకండి ఒక రోజు ફેરબે